హలో అండి, అందరికీ నమస్కారం. మీకోసం necklace collection అయితే అద్దరిపోయేలాంటి కలెక్షన్ అయితే తీసుకుని వచ్చాను. మన Mukunda jewellers kothapet లో నేనున్నాను అనమాట. సో మా kothapet ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. సో మన Mukunda jewellers kothapet ఛానల్ని చూస్తూ అలాగే ఇన్స్టాగ్రామ్లో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. ఈరోజు కలెక్షన్ చూస్తూ మాట్లాడుకుందాం రండి. వావ్, చూడగానే ఐటమ్స్ ఎంత బాగున్నాయి కదండి. సో ఇప్పుడు వీటి గురించి మనం తెలుసుకొని వెయిట్ ఎలా ఉందో చూద్దాం, సరేనా? ఫస్ట్ దీనికి వద్దాం. హలో అమ్మా బిందు, ఎలా ఉన్నావు?
హలో సార్, బాగున్నారు. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా. సో ఒకసారి వీటి గురించి చెప్తాలి.
ఇది షార్ట్ నెక్లెస్ సార్.
ఓకే
మనకు 19 గ్రామ్స్లో వస్తుంది ఇది. కింద ఎమరాల్డ్ బీడ్స్ వచ్చాయి అండ్ పర్ల్స్ వచ్చాయి.
ఓకే,
సైడ్కి ఏమో మనకి ఎమరాల్డ్లో స్టోన్స్ లాగా వచ్చాయి. ఇంకా పోటా స్టోన్స్, చిన్న చిన్న స్టోన్స్ వచ్చాయి.
కేవలం 19 గ్రామ్సా?
19 గ్రామ్స్, చాలా లైట్ వెయిట్లో.
చూడండి, చాలా లైట్ వెయిట్ వచ్చి
అండ్ లక్ష్మీదేవి ఉన్నాయి సార్ సైడ్కి.
చూడగానే మీకు అసలు చూడగానే ఒక ఎట్టి పరిస్థితిలో ఒక 3 తులాలు ఉంటుందేమో అనుకుంటారు చూడగానే, కానీ కేవలం 19 గ్రామ్స్లోనే ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్. మన Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపియరెన్స్ ఉన్న జ్యువెలరీ తయారు చేయడం వీళ్ళ యొక్క ప్రత్యేకత అనమాట. విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ 0 అండి. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసినా కానీ జీరోనే తెలుసా. ఎంత బాగుందో చూడండి, నాకైతే బాగా నచ్చింది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఆన్లైన్ ద్వారా కూడా వాట్సాప్ ద్వారా పిక్చర్ని పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు మీరు, ఓకేనా? So thank you so much. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. వావ్, అసలు ఎంత బాగుందంటే అసలు చూడండి, ఒక శిల్పాన్ని చెక్కినట్టుగా అనిపిస్తుంది, బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో బిందు, దీని గురించి చెప్పమ్మా.
ఇది మనకు నెట్ వెయిట్ వచ్చేసి 22 గ్రామ్స్లో వస్తుంది సార్ మనకు.
22 గ్రామ్స్, 2 తులాల 2 గ్రాములు మాత్రమే.
మధ్యలో లక్ష్మీదేవి వచ్చింది, కింద ఎమరాల్డ్స్ వచ్చాయి అండ్ చిన్న చిన్న పర్ల్స్ వచ్చాయి. సైడ్కి ఎమరాల్డ్ స్టోన్స్ లాగా వచ్చి లక్ష్మీదేవి వస్తుంది మనకు టోటల్గా.
ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేశారా, 2 తులాల్లోనే ఇంత బ్యూటిఫుల్ నక్లీస్ అండి. అసలు ఎంత బాగుందండి 2 తులాల్లోనే. నాకైతే భలే నచ్చింది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చెప్పాను కదా, డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా క్లిప్ని పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో 2 తులాల 2 గ్రాములు మాత్రమే. వావ్, అది 19, ఇది 2 తులాలు 2 గ్రాములు. నెక్స్ట్ ఇదమ్మా
ఇది కూడా మనకు 22 గ్రామ్స్లో వస్తుంది సార్.
22 గ్రామ్స్ ఏనా ఇది కూడా? వావ్,
దీనికి కూడా ఎమరాల్డ్ వచ్చి కింద పర్ల్స్ వచ్చాయి అండ్ రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ లాగా వచ్చింది.
అవును,
లక్ష్మీదేవి వస్తాయి మనకు.
ఎంత బాగుందో, ఎంత బాగుందో అసలు చూడండి.
ఇది నక్షి కలెక్షన్ సార్ మనకు.
నక్షీలోనే ఎల్లో షేడ్ ఉన్నట్టుంది, Gold shade ఉంది.
Yellow shade, gold shade.
చాలా చాలా బాగుంది. సూపర్ కలెక్షన్ కదా. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే. సో నెక్స్ట్ ఇది
20 గ్రామ్స్లో వస్తుంది సార్ మనకు.
20 గ్రామ్సా? ఇంకా
20 గ్రామ్స్లో వస్తుంది. కింద ఎమరాల్డ్ అండ్ పర్ల్స్, ఇంకా పోటా స్టోన్స్, పింక్ స్టోన్స్ వచ్చాయి. మధ్యలో లక్ష్మీదేవి వచ్చి పికాక్స్ వచ్చాయి సైడ్కి.
ఎంత బాగుందో. వాము, ఇది ఒక 4 తులాల్లాగా ఉండేటట్టుంది, 4 తులాల దాకా ఉండేటట్టుంది ఇది. ఎంత ఇది?
ఇది 22 గ్రామ్సే సార్ మనకు, చాలా లైట్ వెయిట్లో వచ్చింది.
ఏంటి 2 తులాలు 2 గ్రాముల్లోనేనా? వావ్.